హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం షిప్లో వించ్ గురించి తెలుసుకుందాం. ఇది చూస్తున్నారు, ఈ వించ్ అనేది రోప్ని ఆపరేట్ చేస్తుంది అనమాట. మనం పోర్టుకు వచ్చిన తర్వాత లేకపోతే మనం పోర్ట్కి షిప్ని అటాచ్ చేసినప్పుడు ఈ వించ్ని యూజ్ చేస్తారు. ఈ రోప్ని లూజ్ చేయడానికి, టైట్ చేయడానికి, ఈ తాడుని మొత్తం ఆపరేట్ చేయడానికి ఈ వించ్ని యూజ్ చేస్తారు. ఇది రిమోట్ కంట్రోల్ ద్వారా ఆపరేట్ చేయబడుతుంది. పెద్ద షిప్పుల్లో అయితే దీనికి సపరేట్ సిస్టమ్ ఉంటుంది, వేరే హైడ్రాలిక్ సిస్టమ్ ఉంటుంది. నేను చిన్న షిప్పే కాబట్టి ఇది ఎలక్ట్రికల్ మోటార్ ద్వారా రన్ చేస్తుంది. ఈ రోప్ అనేది టైట్ అండ్ లూజ్ చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం వేరేగా అశ్రద్ధ ఉంటే మనం ప్రాణాలు కోల్పోయే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ టైట్ చేసే క్రమంలో ఈ రోప్ తెగిపోతూ ఉంటుంది. ఈ రోప్ వన్స్ మోర్ తెగి మనకు తగిలిందా ఖచ్చితంగా డెడ్ అయిపోతాం అనమాట. ఎందుకంటే ఈ ఫోర్స్, ఆ రోప్ తెగే ఫోర్స్ అంత ఫోర్స్గా వస్తుంది. ఆ టైంలో రోప్ తగిలితే మనిషి రెండు ముక్కలు కూడా అయిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది యాంకర్ అనమాట. ఇది వించ్, ఇది ఎలక్ట్రికల్ మోటార్తో రన్ అయ్యే వించ్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. Thank you for watching.